ప్రయాగ్‌రాజ్ మహాకుంభమేళాలో మరోసారి అగ్ని ప్రమాదం. సెక్టార్ 18 శంకరాచార్య మార్గులో జరిగిన అగ్ని ప్రమాదం. ప్రమాద ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్, 9705404727, Penchalaiah, 9247146505, Prasad, 9573733107.